కిశోరి బాలికల వికాసంపై అవగాహన. బుచ్చి ఎంపీడీఓ కార్యాలయంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో కిషోరి వికాసం కార్యక్రమంపై శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ శ్రీహరి, ఏపీఎం శ్రీధర్ పాల్గొన్నారు. కిషోర్ బాలికల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఏఎన్ఎంలకు, అంగన్వాడీ కార్యకర్తలకు, మహిళా పోలీసులకు అవగాహన కల్పించారు. బాల్య వివాహాలపై కిషోరి బాలికల పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని సూచించారు. కిషోర్ బాలికలకు సమస్యలు వస్తే సఖీ వన్ స్టాప్ సెంటర్కు ఫిర్యాదు చేయాలని తెలిపారు.
వీళ్ళు కూడా అంతే శక్తివంతంగా తయారు. ఏముంది ఇప్పుడు ఏదైనా సరే ఉపయోగించుకున్న
బచావో బేటీ పడావో అనే ఒక నినాదంతో ఈరోజు కిషోరి వికాసం అంటే పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న బాలికల అందరికీ అంగన్వాడీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంగన్వాడీ సూపర్వైజర్సు మరియు అంగన్వాడీ టీచర్సు, అంగన్వాడీ ఆయాసు, తర్వాత ఏఎన్ఎంస్, తర్వాత మహిళా పోలీసులు, తర్వాత మిగతా హెల్త్ డిపార్ట్మెంటు వాళ్ళందరూ కలిపి ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండలం ఎంపీడీఓ ఆఫీసులో శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధానంగా ఏంటంటే పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఎవరైతే బాలికలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బాల్య వివాహాలకు సంబంధించి, లేదంటే బాలల అక్రమ రవాణాకు సంబంధించి, తర్వాత అదేవిధంగా బాలికలపై ఉన్న వేధింపులకు సంబంధించి, అదేవిధంగా వాళ్ళకున్న ఐరన్ డిఫిషియన్సీ అంటే రక్తహీనతకు సంబంధించి, తర్వాత వాళ్ళు ఋతుక్రమానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి, అదేవిధంగా ఈ యొక్క బాలికలకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ వీళ్ళు అప్రోచ్ అవ్వాలి దాన్ని బట్టి, అంటే ఈ యొక్క Sakhi women help line one eight one కానీ, తర్వాత సఖీ వన్ స్టాప్ సెంటర్లు కానీ, అదేవిధంగా మహిళా మిత్ర లేదా సైబర్ మిత్ర, వాటన్నింటి గురించి ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమంలో ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ట్రైనర్స్ వాళ్ళందరూ కూడా వీళ్ళకి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే వాళ్ళకి డెలివరీ చేశారో ఆ మెసేజ్ని వీళ్ళు ఫీల్డ్ స్థాయిలో అంటే గ్రామాల్లో, తర్వాత అక్కడున్న హ్యామ్లెట్లలో ఈ పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న బాలికలకి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలని వాళ్ళకి డెలివరీ చేసి ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు అంటే బాల్య వివాహాలు కానీ, బాలల అక్రమ రవాణా కానీ, తర్వాత బాలలపై లైంగిక వేధింపులు, ఈ రక్తహీనత ఇలాంటి వాటిని నివారించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఈరోజు శిక్షణా కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ ట్రైనింగ్ సెషన్ అయిపోయిన తర్వాత వారి వారి యొక్క గ్రామాలకు వెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ ఉన్న ఈ బాలికలకి వాళ్ళు వివరించడం జరుగుతుంది.
దగ్గర దగ్గరలో ఉన్నా కూడా ఆర్థికంగా వచ్చేటప్పటికే మహిళల్ని మహిళలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత దృష్ట్యా వాళ్ళని నిరుపయోగంగా ఉంచుతున్నారు. సో నిరు ఆ పిల్లల యొక్క జాగ్రత్తల్లో వాళ్ళ యొక్క కుటుంబ పోషణలో కానీ వాళ్ళు చాలా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి, ఆ పిల్లల్ని ఒక మంచి స్థాయిలో పెట్టేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి అలాంటి మహిళ.